అన్న ఎక్కడ మీది, ఏ ఊరు?
నమస్తే అన్న. మాది ఇక్కడ కూసుమంచి మండలం గడిసింగారం గ్రామం, బురాణిగుట్ట తండ.
బురానిగుట్ట తండ. సో ఇప్పుడు మీరు vasuda spray చేసి అన్నారు కదా, vasuda spray చేసిన తర్వాత తోటలో వచ్చిన రిజల్ట్ ఏంటన్నా?
అవును. vasuda vasuda కొట్టిన తర్వాత అంతకుముందు ఇలా గ్రీనిష్గా లేదండి, లేదు.
ఉమ్.
చాలా చిట్టి చిట్టి ఆకులతోటి చాలా మంచి నీట్గా గ్రోత్ గ్రోత్ వచ్చే గ్రోత్లోనే ఫినిష్లు ఫినిష్లు రాలకుండా ఫినిష్లు రాలకుండా వచ్చే దాంట్లోనే పిండి అవుతుంది.
ఓకే. ఉమ్. పిన్నిసులు దిగుతున్నాయి. ఆ. పిండి వచ్చిన పోతల్లా పిండి అవుతుంది.
వచ్చిన పిండి వల్ల బరాబర్గా ఏళ్ళకి పదో రోజు అండి.
ఎన్ని రోజులు అవుతుంది vasuda కొట్టి మీరు? పదో రోజు. ఎట్లా తెలుసుకున్నారు vasuda గురించి మీరు?
యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను.
యూట్యూబ్లో చూసి తెలుసుకున్నారు.
యూట్యూబ్లో చూసి
అంటే మనం యూట్యూబ్లో చెప్పినట్టుగా మీకు ఇక్కడ తోటలో రిజల్ట్ కనిపించిందా?
బర్రాబర్గా నైంటీ పర్సెంట్ కనిపించింది.
ఎంత ఎంత పడింది vasuda మీకు కాస్ట్?
ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు.
ఆరు వందలు
ఆరు వందల రూపాయలకి ఈ రిజల్ట్ వేరే ఏ మందు కొడితే వస్తుందా మనకి?
రాదు.
రాదు.
కొంత భయం మందులు కొడితే వస్తుంది కానీ ఈ ఇలా ఇలా రాదు. చిట్టి చిట్టి ఆకులతోటి పెద్ద పెద్ద బర్రె.
పెద్ద పెద్ద ఆకులు వస్తూ ఉంటాయి.